బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్వప్రయోజనాల కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని బీఆర్ఎస్ కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ కాంగ్రెస్లో విలీనం కాదని, ఆ పార్టీపై అసత్యారోపణలు చేస్తున్నారని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని తెలిపారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. తాను ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానని చెబుతున్న కల్వకుంట్ల సంజయ్ కుమార్తో దూరదర్శన్ యాదగిరి జగిత్యాల జిల్లా ప్రతినిధి ముఖాముఖి.
గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న నేపథ్యంలో ఇక్కడ కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు వారిని ఖండిస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎట్లా ఉన్నది అని ఆయన తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా మనకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరారు, మరికొంతమంది కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో సో దీనిపై మీరు
బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఏం చేసినారో మొన్న పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. దేశంలో అత్యధిక తలసరి ఆదాయం, అత్యధిక దేశంలో అత్యధిక అభివృద్ధి చెందిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అలాంటి రాష్ట్రాన్ని గత పదేళ్ళు పరిపాలించిన కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈసారి కూడా కొందరు నాయకులు పోతూ ఉన్నారు. మనం ఓడి ఓడిపోవడం కూడా చాలా నారో మార్జిన్గా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో మనం ఓడిపోవడం జరిగింది. ఈసారి ప్రజలు పదేళ్ల తర్వాత తీర్పు ఇచ్చినారు. తీర్పుని మనం యాక్సెప్ట్ చేసి ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నాం. కొందరు మంది నాయకులు ఎస్ పార్టీ వీడిపోతూ ఉన్నారు, అట్లానే వాళ్ళ స్వార్థం కోసం తప్ప ప్రజల పక్షాన పోవట్లేదని చెప్పి ఇది. ఎందుకంటే దేశంలో తెలంగాణ ఇవాళ రాష్ట్రం నెంబర్ వన్ ఉంది అంటే వ్యవసాయం కానివ్వండి, ఇండస్ట్రీ కానివ్వండి, IT కానివ్వండి, పవర్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ఏ రంగంలో తీసుకున్నా దేశంలో ఇవాళ తెలంగాణ నెంబర్ వన్ ఉంది. ఇలాంటి రాష్ట్రాన్ని కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో జరిగింది. మీరు అయినా కూడా పార్టీని వీడిపోతా ఉన్నారంటే మీ స్వార్థాలకు తప్ప మీకేదో వేరే అభివృద్ధి చేద్దామని కాదు. ఎందుకంటే ఇంతకంటే అభివృద్ధి ఎవరు చేయరు, చేయలేరు కూడా, దేశంలోనే ఎవరు చేయలేరు.
బీఆర్ఎస్ సంబంధించినటువంటి దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరినారు. సో తను ఈ బీఆర్ఎస్ సీఎల్పీ కూడా ఈ తొందరలోనే కాంగ్రెస్ పార్టీలో విలీనమవుతుందని ఆరోపణ చేస్తాం.
దానం నాగేందర్ గారు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పోయే రకమైన అధికారం. రాజకీయాల్లో ఆల్మోస్ట్ తన ఎండింగ్ స్టేజ్లో ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో తీసుకొని, తను ఓడిపోయిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీలో తీసుకొని టికెట్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ ఆయన గెలిపడం జరిగింది. మొన్న కూడా బీఆర్ఎస్ పార్టీగా సిటీలో ఎలా అయితే అన్ని సీట్లు గెలిచినామో ఆయన కూడా దానం నాగేందర్ గారు గెలవడం జరిగింది. ఇవాళ ఆయన అంటున్న మాటలు ఆయన విజ్ఞతగా వదిలేద్దాం. నాకు తెలిసి దానం నాగేందర్ గారు వారి భూముల గురించో వారి స్వార్థం కోసం పోయినారు తప్ప పార్టీ ఇంత మంచిగా ఆయనని గెలిపించడం, ఆయన ఓడిపోయిన తర్వాత కూడా పార్టీలో తీసుకొని బీఆర్ఎస్ పార్టీలో గెలిపించడం ఈ పార్టీ గొప్పతనం.
ముఖ్యంగా చూసుకుంటే కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. సో దీన్ని ఎట్లా ఖండిస్తారు?
<laughs> కాంగ్రెస్ పార్టీలోకి నా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, నాకు ఎక్కడ ప్రసక్తి లేదు నేను పోయేది. ఇంతకుముందు కూడా చెప్పినాను, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన బాధాకరం ఏంటంటే ఈ కొందరు మంది ఎమ్మెల్యేలు చేస్తున్న తప్పుడు పనుల వల్ల నాలాంటి కొత్త యువకులు నిజంగా నిజాయితీగా పనిచేసే వాళ్ళని కూడా మమ్మల్ని ప్రశ్నించే పరిస్థితి వచ్చింది ఇవాళ. నేను మాత్రం ఎట్టి పరిస్థితిలో పార్టీ మరి పారే పరిస్థితి ఉండదు, కాంగ్రెస్ పార్టీలో ఎట్టి పరిస్థితుల్లో పోను కూడా నేను.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని ఖండిస్తున్నారని, సో కేవలం స్వార్థ రాజకీయాల కోసమే వారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తెలియజేస్తున్నారు. రవీందర్, దూరదర్శన్.